ఇక్కడ పలారు బండి కార్యక్రమంలో పోతురాజు కానివ్వండి, వీళ్ళు వేసే మాంకాల అమ్మవారి వేషాలు అందరూ కూడా మనం చూస్తున్నాము. ఇక్కడ ముఖ్యంగా వీళ్ళే అని చెప్పుకోవాలి. వీళ్ళ చేసేటువంటి నృత్యాలే ఇక్కడ ఉన్నటువంటి ప్రేక్షకులు కానివ్వండి, వచ్చినటువంటి భక్తుల్ని ఆకర్షిస్తున్నాయి. మీ పేరండి?
నా పేరు కాళికా వెంకటేశ్వరరావు అమ్మ.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మా దోపుచెర్ల ఎడవెల్లి సుబ్రహ్మణ్యం మా ట్రూపు అదమ్మా.
అంటే ఈ వేషం వేసుకోవడానికి ఎంత సమయం పడుతుంది మీకు?
ఆంధ్ర.
అంటే ఈ వేషధారణ పూర్తి పేరేంటి?
మాకు 4 గంటలు పడుద్ది కాళికాదేవి వేషం అమ్మ. అది
అంటే మీరే వేసుకుంటారా, ఎవరైనా సహకరించాలా?
మా వాండర్ గారు వేస్తారు,
ఎంతమంది పార్టిసిపేట్ చేశారు ఇవాళ?
మేము 15 మంది అమ్మ. ఒక మనిషి రాడు డ్రైవరు, 14 మంది సెట్లో ఉంటాం. అది మాది.
మీరందరూ అంటే ఒక టీమ్గా ఉంటారు ఎప్పటికీ.
అంటే పక్క పక్కన 10 కిలోమీటర్లు దూరంలో ఊర్లో వాళ్ళం కానీ అందరూ లోకల్ వాళ్ళమే. అది వాండర్ గారి పేరైతే ఎడవెల్లి సుబ్రహ్మణ్యం దోపుచెర్ల.
అంటే ఇప్పుడు శ్రావణ మాసం ఆషాఢంలో ఇట్లాంటి కార్యక్రమాలు జరిగితే మీకు బాగుంటుంది.
బోనాలు
కానీ ఏమీ లేనప్పుడు మీ జీవనాధారం ఎట్లా?
మాది వ్యవసాయం పని అమ్మ.
అంటే వ్యవసాయం చేసుకుంటూనే.
అంటే కూరగాయలు అమ్మేవాళ్ళు కూరగాయలు అమ్ముతారు, ఎడ్ల బళ్ళు తోలుకుంటారు ఎడ్ల బళ్ళు తోలుకుంటారు, కూలి పనికి వెళ్ళేవాళ్ళు కూలి పనికి వెళ్తారు. అలా ఎవరి పని వాళ్ళదే. అయితే ఈ సీజన్ ఉన్నప్పుడు ఆ వాండర్ గారు మాకు రూపాయి పెట్టి ఆయన ఒక రూపాయి తింటాడు. మా అందరినీ పోగేసి ఆ నష్ట లాభాలన్నీ కూడా ఆయన భరించుకుంటాడు అంతే. ఓ దాంట్లో వద్దు, ఓ దాంట్లో పోద్ది, అవన్నీ కూడా ఆయన చూసుకోవాల్సిందే.
అంటే మళ్ళీ మీరు ఈ వేషధారణ అంతా తీసేసే వరకు ఎంత సమయం పట్టవచ్చు అయిపోయిన తర్వాత?
తీయడానికో 2 గంటలు పడుతుందమ్మా, వేయడానికో 4 గంటలు పడుద్ది.
అంటే ఇదంతా నృత్యం చేస్తారు కదా, తర్వాత ఒళ్ళు నొప్పులు లాంటివి ఉంటాయా మీకు?
దానికి అరుకు ఉంటుందమ్మా, నీకు చెప్పకూడదు.
అరుకు కూడా ఉంటుందా దీనికి?
అరుకు ఉంటుందమ్మా. శ్రీశైలం గుడికి వెళ్ళాలమ్మా.
ఓకే, మీరేనా అండి ఓనర్ గారు? ఏం పేరు?
మా వానర్ గారు.
నా పేరు సుబ్రహ్మణ్యం అండి.
చాలా పొగిడేస్తున్నారు మిమ్మల్ని.
అవునండి,
అదండి,
అంటే
మా వానర్ గారు
మాది ఆంధ్రప్రదేశ్ అండి, తూర్పుగోదావరి.
వీళ్ళందరూ అని మీ ఆశ అర్థమైపోయిందండి.
అదండి,
ఎడవల సుబ్రహ్మణ్యం గారు ఈయన. మా వానర్ గారు.
మొత్తం మా టీం అంతా వచ్చి నెంబర్స్ 16 మంది అండి.
అవునండి.
నేను మేస్త్రిని, ఒక డ్రైవరు,
అంటే కోరస్ వస్తున్నారు చూసారా
అంతా కమిటీ వారి సహకారం అండి. అంతా కమిటీ వారి సహకారం ఇస్తేనే ఏదైనా అంతా తల్లి దయ.
అవునండి, మీరందరూ సహకరిస్తేనే మా కళ పోషణ అనేది ఎలా సాగుతుంది.
అది ఈ ప్రోగ్రాం ఇది 5వ సంవత్సరం అండి. 5 సంవత్సరాలు బట్టి మన అన్నగారు దగ్గరుండి మా ప్రోగ్రాన్ని చూసి ప్రతి ఏటా ఇక్కడికి రప్పించి మమ్మల్ని మంచి చెడ్డ అన్నీ చూసుకొని అన్నీ కూడా బాగా జాగ్రత్త.
కమిటీ వాళ్ళు గొప్పవారు, అంతేగాని మాదేం గొప్పలేదు.
ఇక్కడ ఈ కమిటీ వాళ్ళు.
ఈ కమిటీ వాళ్ళు 5 ఏళ్ల మట్టి ఇస్తున్నారు.
అంటే మా వరంగల్ వాళ్ళు చూసారా ఎంత గొప్ప వాళ్ళు?
చాలా చక్కగా ఇచ్చారండి. మాకైతే మాత్రం ఈ కమిటీ దగ్గర అసలు ఏ ప్రాబ్లం లేదు, ఏ లోటుపాట్లు లేవండి. కానీ మా సుబ్రహ్మణ్యం గారికి ఎప్పటి నుంచో ఒక 5-6 సంవత్సరాల మట్టి కూడా ఈ ప్రోగ్రామ్స్ ఇలాగే ఇస్తున్నారు వారు.
అంటే వీళ్ళు బాగా పొగిడేస్తున్నారు, మీకు ఏదో టెండర్ వేస్తారు అనుకుంటా తర్వాత.
ఇలాగే రాబో ఇంకా శత దినోత్సవం అనగా 100 సంవత్సరాలు కూడా ఇలాగే ఉండాలని మేము మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తున్నామండి. ఈ కాళికా డ్యాన్సు ట్రూప్ అన్న దోపుచర్ల సుబ్రహ్మణ్యం
అంటే ఇప్పుడు మర్చిపోతున్నారు అందరూ, కానీ మీరు ఇలా మళ్ళీ వచ్చే జనరేషన్ గుర్తుండేలాగా ఇదంతా చూపిస్తున్నారు.
గుర్తుండేలాగండి.
మీ ఆకారం పేరేంటండి?
నా పేరు ఎడవల్లి యేసు అండి. అంటే మేమిద్దరం అన్నదమ్ములం.
అంటే ఇప్పుడు మీరు ఏం వేసుకునే ఈ వేషధారణ పేరు?
అమ్మవారు కాళికామాత అండి. అవునండి.
మీరిద్దరు కూడా.
ఆయన కాళిక, నేను కాళిక అండి.
ఏమేమి వేషాలు వేశారు ఈరోజు ఇక్కడ? ఒకసారి వరుసగా నిలబడతారా చూద్దాం.
బాబు అందరూ వరుసగా నిలబడండి, ప్రతి ఒక్కరూ వరుసగా.
ఈ రెండు కాళికలమ్మ, ఈయన పకీరు, పకీరు
పాపం కాళికమ్మకు భయపడి పారిపోతున్నాడు, పక్కకి రావాలని.
వేషం అటువంటిది, ఈ వేషం అటువంటిది.
నెమళ్ళమ్మ. ఏ వేషానికి ఆ వేషం పూజించాలి.
ఇలాగ
చూస్తున్నారా ఇక్కడ వీళ్ళందరూ కూడా ఒక టీంలా వచ్చేసి ఎవ్రీ ఇయర్ ఇక్కడ వీళ్ళు పార్టిసిపేట్ చేస్తారు. అంటే ఎవరెవరు ఏ వేషం వేశారో చెప్తారా ఒకసారి ఎవరన్నా వచ్చి?
ఇది హంస వేషం అండి. అంటే అమ్మవారు గంగానమ్మ, హంస గంగానమ్మ. ఇప్పుడు ఈ కమల పువ్వు వేషాలు, కమల పువ్వు అమ్మవార్లు అనమాట, అవతారాలు. ఈ సెట్టింగ్ ఇలాగండి.
అంటే ఈ బుట్టలు ఇలా రావడానికి ఎలా ట్రై చేస్తారు మీది?
ఈ పువ్వు సెట్టింగ్ ఇలా వస్తుందండి. ఇలాగే కింద రింగ్ వచ్చి ఆర్చి గొడుగు సెట్టింగ్. అమ్మవారు ఒక అవతారాలు ఒక రూపం కదండి. ఈ రెండు అమ్మతారు ఒక రూపం అండి. అదొక ఆవిడ పోచమ్మ తల్లి అండి.
ఇక్కడ పోచమ్మవారా?
ఆవిడ ఆ అవతారం అలాగండి.
అంటే మీకు ఇవన్నీ ఎక్కడ దొరుకుతాయండి మరి? జుట్టు కానివ్వండి, మీరే తయారు చేస్తారు?
మొత్తం మేము తయారు చేస్తాము, మెటీరియల్ అంతా నేనే తయారు చేస్తాను మొత్తం అండి.
మీరే? ఓకే, అంటే ఇది మీ వంశపారపర్యంగా వచ్చిందా?
మా తాతల తాతల నుండి మీ కళారంగం దీని మీద జీవనాధారం, మా ఉపయోగం అంతా దీని మీద, మా వృత్తి, మా పిల్లలు కూడా దీని మీదే సాగిస్తారు. మాకు చదువుకున్నా చదువు లేకపోయినా కళని నమ్ముకున్నాం. మేము కళాకారులు, మా జీవితం అంతా కళ మీదే అంకితం. వీళ్ళందరూ కూడా ఎవరు వృత్తారు ఉన్నా కానీ నేను మాత్రం ఇది ఈ కళ మీదే జీవితం మొత్తం సాగి.
అంటే వీళ్ళిద్దరు సపరేట్గా నుంచున్నారు, వీళ్ళిద్దరండి
మా కుటుంబం మా సభ్యులేనండి. అంటే ఎదర ఈ జనాల జనరేషన్కి ఎదర ఎక్స్ప్రెషన్గా ఆడవేషాలు, కుర్రాళ్ళు ఆడవేషాలు. ఇప్పుడు అన్ని అమ్మవార్లు ఉంటే మా అబ్బాయిలే.
అబ్బాయిలే.
ఇద్దరు శివ, మా వాడు, మా శివ, మా తమ్ముడు.
శివ అండి నా పేరు. శివ.
మీ పేరు?
సత్యబాబు.
ఓకే. అంటే ఎట్లా అనిపిస్తుంది అబ్బాయిని కూడా మీరు అమ్మాయి వేషం వేసి మంచిగా అందరితో వేస్తారు కదా?
మేకప్ నీట్గా చేసుకుంటే చాలా బాగుంటుందండి. మేకప్ని బట్టి వేసే డ్రెస్ని బట్టి ఉంటుంది అనమాట. ఇది మేకప్ మంచి మేకప్.
వీళ్ళందరినీ ఇంతమందిని రెడీ చేశారు కదా, మీకు ఎప్పటి నుంచి ఎంత సమయం పడుతుంది మీకు అసలు ఇంతమందిని రెడీ చేయడం? మీరే వేస్తారు ఇది కూడా?
మా తమ్ముడు చేస్తాడు, నేను చేస్తాను, ఇద్దరం కలిసి మేకప్ చేసేస్తాం. అయిపోయాక వాళ్ళ టైంని బట్టి, రెడీమేడ్ టైంని బట్టి నేను రెడీ చేసి సెట్ ఎదురు తీసేస్తాను.
అంటే అమ్మవారి కళ్ళు కానివ్వండి, ఆ బొమ్మ కనుబొమ్మ అదంతా పసుపు రాయడం ఇదంతా కూడా ఒక ఆర్ట్. నార్మల్ వాళ్ళకి ఎవరికి రాదు, ట్రై చేసినా కళ రాదు అసలు. అంటే అది మీ అదృష్టం అని చెప్పాలి ఇంకా.
అంతేనండి. ఏదైనా మా కళాకారులం కాబట్టి అండి, ఏ మనిషికి ఏ వేషం బాగుంటుందని చూసి ఆ వేషానికి ఆ మనిషిని ఎంచుకొని వాళ్ళకి ఆట మొత్తం అన్నీ
మళ్ళీ డప్పుకు తగ్గట్టు నృత్యం కూడా బాగా చేస్తారు.
డప్పు కూడా వాయిస్తానండి నేను. మా కళాకారులు ఉన్నారు, రమ్మనండి.
బాబు కళాకారులు రండి, డప్పులు. ఎందుకంటే వారు వాయిస్తేనే తప్ప, వారు వాయిస్తేనే వారి స్టెప్పులుగా మేము అడుగులు వేయగలుగుతాం. కానీ వారు వాయించకుండా అయితే మాకు కూడా అడుగు పడదు కదా. కాబట్టి వారిది కూడా చాలా విన్యాసం, డప్పుల విన్యాసం అండి వీరిది.
ఇందాక మీరు ఈ చేతిలో ఒకటి ఈ చేతిలో ఒకటి అంటే పట్టుకున్నారు హారతిలాగా, అది మీకు చేయి కాలదా నోట్లో వేసుకున్నారు?
అవునమ్మా. ఒకవేళ ఆ యాపాకులు ఉన్నంతసేపు కాలదమ్మా, యాపాకులు లేకపోతే మాత్రం కాలుతుంది. కాలినా కానీ వదలడం మీద బౌద్ధ వేషం, కడుపు తిప్పలే. ఈ వేషాలు మాత్రం కడుపు తిప్పలమ్మా. ఇది అమ్మవారిని శుభ్రంగా అంతా చల్లగా ఉండాలని మేము ప్రార్థిస్తున్నాం. అంతే, సంతోషం. జై హింద్.
చూస్తున్నారు కదా వీళ్ళు డప్పుల వల్ల అన్నమాట.
ఓకే, చూస్తున్నారు కదా, ఇక్కడ వీళ్ళు దానికి తగ్గట్టు నృత్యం చేయాలంటే ముఖ్యంగా వీళ్ళు డప్పు కొట్టాలి. డప్పు లేనిదే ఈ నృత్యం అనేది లేదు. అంటే పాటకు తగ్గట్టుగా డాన్స్ వేస్తారు కానీ డాన్స్కి తగ్గట్టుగా పాట కొట్టలేరు కాబట్టి వీళ్ళే ఇక కీలక పాత్ర అని చెప్పాలి ఇందులో. హాయ్, మీ పేరు?
సతీష్ సతీష్ సతీష్.
సతీష్. ఎలా కొడతారండి? మీకు చేతులు నొప్పి రావా ఇది?
ఇప్పుడు.
అంటే ఎంతసేపు అయినా చేయాలి కదా, ఒక 3-4 అవర్స్ ఎబో అయినా కొడుతూనే ఉండాలి. ఎంతమంది మీరు అందరూ?
నలుగురు మేము, మొత్తం 15 మంది అండి.
అంటే ఎట్లా ఏ ఏ రకాల డప్పులు కొడుతుంటారు మీరు?
అన్నీ కార్లే అన్నీ కొడతామండి.
ఎక్కువ వీళ్ళు వేయడానికి అంటే ఒక చప్పుడుకి ఒక్కొక్క పేరు ఉంటుంది కదా, వీళ్ళు నృత్యం చేయడానికి ఎదికి?
కాళికాదేవి లేడీస్కి, సెట్లోళ్ళకి వేస్తామండి.
ఓకే, మీరందరూ ఒకటే టీము. ఓకే.